మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పనుంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్న క్యాంటీన్లు, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం పథకాలను అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. దీనికోసం గత కొద్ది రోజులుగా సీఎం చంద్రబాబు పలు శాఖలపై వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. అంతేగాక పలు శాఖల నుంచి నివేదికలు కూడా తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే రవాణా, ఆర్టీసీ శాఖలపై జరిపిన సమీక్షలో మహిళకు ఉచిత బస్సు ప్రయాణంపై అధికారులతో చర్చలు జరిపారు. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయాలని సూచించారు. ఈ పథకంతో నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చవుతుందని అధికారులు సీఎంకు సూచించారు. అలాగే అన్న క్యాంటీన్లు, తల్లికి వందనం పథకాల అమలుకు కూడా సన్నాహాలు మొదలుపెట్టారు. ఇందులో తల్లికి వందనం పథకం కోసం ప్రభుత్వం ఇదివరకే మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. ఇక గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్లను విడతల వారీగా తిరిగి ప్రారంభించనున్నారు. ఇందులో తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రభుత్వం ఇదివరకే వెల్లడించింది. మొత్తానికి ఈ మూడు పథకాలను ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించాలని చంద్రబాబు గట్టి పట్టుదలగా ఉన్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా మంగళగిరి పర్యటనలో భాగంగా శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు చేరుకున్నారు. చంద్రబాబును కలిసేందుకు టీడీపీ అభిమానులు భారీగా తరలివచ్చారు. అలాగే సీఎంను కలిసి వినతి పత్రాలు ఇచ్చేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి బాధితులు పెద్ద ఎత్తున మంగళగిరికి చేరుకున్నారు. దీంతో ఎన్టీఆర్ భవన్ కిటకిటలాడింది. వినతి పత్రాలు ఇచ్చేందుకు వచ్చిన బాధితులకు కార్యాలయం సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు బాధితుల వద్దకు స్వయంగా వెళ్లి వినతి పత్రాలు తీసుకోవడమే కాక వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. అనారోగ్య సమస్యలపై కొందరు వినతి సమర్పించగా వైసీపీ ప్రభుత్వ వేధింపులతో బాధితుల్లా మిగిలామని మరికొందరు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని సమస్యలు పరిష్కరిస్తామని బాధితులకు స్వయంగా సీఎం హామీ ఇచ్చారు.